నమస్కారం సార్. మాకు ఒక దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు మంది ఉన్నాం కరీంనగర్ డిస్టిక్ నుంచి. అందరికీ రెండు రెండు సార్లు హైకోర్టు ఆర్డర్ వచ్చింది. అయినా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఎలాంటి సాయం చేయలేదు. మేము ఎన్నోసార్లు పోయి కేటీఆర్ సార్ని కలిసినాం సిరిసిల్లలో, ఆ గంగుల కమలాకర్ సార్ని కలిసినాం. అయినా కానీ అందరు ఆర్డర్ కాపీలు పట్టుకొని పోయినా కానీ మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు జాబ్లకు ఎక్కిన వాళ్ళు, ఇప్పుడు మేమేం చేస్తామని మాట్లాడారు సార్. అందుకనే పట్టు పట్టి మరి మేము చేతి గుర్తుకు ఓటేసి మా రేవంత్ అన్నని మేము గెలిపించినాం సార్. మా జాబులు మాకు కావాలన్నా, ఇంతకు మించి మేము ఏం కోరుకుంటలేం. మా పిల్లలు ఏ షాప్లకైనా మాకు వర్క్ ఇవ్వట్లేదు సార్. మీరు రోడ్డు మీద ట్రాఫిక్ డ్యూటీ చేసిర్రు, మీరు మీకేం వర్క్ ఇస్తాం మేము, మీరు ఒక జాబ్ చేసిన వాళ్ళు అని మాట్లాడుతారు సార్. మా జాబులు మాకు కావాలి. పిల్లల ఇప్పుడు మా పిల్లల ఫ్యూచర్, మా జీవితం ఎటో సంకనాకిపోయింది, మా పిల్లల జీవితం ఖరాబ్ అవుతుంది సార్. మేము ఇప్పుడు పని చేస్తున్న పిల్లలు చదువుకుంటారు సార్. అందుకే మా జాబులు మాకు కావాలి. ప్రతి ఒక్కరికి రెండు రెండు సార్లు కోర్టు ఆర్డర్ వచ్చింది హైకోర్టు నుండి, అది కూడా అయినా కానీ పట్టించుకోలేదు. చిన్న చిన్న కారణాలు ఒక అధికారి చెప్తే వినకపోతే కూడా సార్ జాబ్ తీసేసిరు సార్. నాదైతే అదే పతిగా అయిపోయింది సార్. నాది హైకోర్టు నుంచి రెండు సార్లు ఆర్డర్ వచ్చింది సార్ నాది. Thank you sir.
Home guards మేము అంతా కొన్ని రోజుల తరపున మా జాబులు homeguard జాబులు పోయినాయి. మాకు గౌరవనీయులైన సీఎం గారు దయచేసి మా homeguard జాబులు మాకు ఇప్పించాలని మేము కోరుతూ, దయచేసి మాకు రేవంత్ రెడ్డి సారు జాబులు ఇప్పిస్తారని మేము ఎంతో ఆశతోని ప్రగతి భవనంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము టిఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు మేము ప్రతి ఒక్క నాయకుని దగ్గరికి మేము వెళ్ళాము. కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా మీ జాబులు పోయినాయి కాబట్టి మీ ప్రభుత్వం వస్తేనే మీకు జాబులు వస్తాయని అని చెప్పి ఎవరు కూడా మమ్మల్ని అజయ్. ఇప్పుడు దయచేసి రేవంత్ రెడ్డి సార్ గారు మా homeguard కుటుంబములను ఆదరించి ఆశీర్వదించి మమ్మల్ని చేరదీసి ఆదుకోవాలని చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్న. మా పిల్లల్ని చదివించుకున్న సోమత కూడా లేకుండా పోయింది. మాకు దిక్కులేని పరిస్థితుల అనాథలం అయిపోయినాం సారు. మాకు దయచేసి మా మా రేవంత్ రెడ్డి సారు మాకు జాబులు ఇప్పించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.